ఫార్మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో సెకండ్ ఫైనలిస్ట్ టాస్క్ ఎలా మొదలయ్యిందన్నది మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు వేయటం మామూలుగా లేదు. హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా ఎక్కడ కూడా తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ వస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో మొత్తంగా అయితే సెవెన్ మెంబర్స్ కంటెస్టెంట్స్ అయితే ఉండడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ సెవెన్ మెంబర్ కంటెస్టెంట్స్ కూడా ఎవరు కూడా తగ్గకుండా ఎవరిని వారు ప్రూవ్ చేసుకోవాలని బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళేలోపు బిగ్ బాస్ తమంటే ఏమిటో చూపించి, అలానే తమ కూడా హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఇచ్చి తాము విన్ అయ్యి బిగ్ బాస్ టైటిల్ని తీసుకునే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి వచ్చినట్టు ఉన్నారు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ గేమ్కి ఇత్తు కొనసాగుతూ వస్తూ ఉన్నారు. అయితే ఈరోజు బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే సర్కిల్ని గీసి ఆ సర్కిల్లోని ఒక ఇద్దరు కంటెస్టెంట్ అయితే కొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ ఇద్దరిలో ఎవరైతే లాక్కుంటూ ముందుకి బయటికి వచ్చేస్తారో వాళ్ళే కోల్పోతారు ఈ విజయాన్ని. అయితే బిగ్ బాస్ హౌస్లో మొదటిగా అయితే నిఖిల్ అలానే గౌతమ్ మధ్య ఈ రచ్చ పడింది. ఇద్దరు కూడా ఎవరు ఎక్కడ తగ్గకుండా చేసుకుని వచ్చారు. కానీ నిఖిల్ మాత్రం గౌతమ్ని ఈడ్ చేస్తున్నాడనే చెప్పాలి. అయితే నిఖిల్ అయితే ఇందులో విజయం సాధించినట్టు కనిపిస్తూ ఉంది.